అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
మూడు వేల ఆరు వందల కోట్ల మద్యం స్కాము, ఇప్పటికే కీలక నిందితులు అరెస్ట్ అయ్యారు. దీంట్లో ఈ మద్యం స్కామ్ మా పైన అక్రమంగా మోపారు, చంద్రబాబు నాయుడే అసలు ఈ మద్యం స్కామ్ చేశాడు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ మద్యం స్కామ్ మా పార్టీ పైన మా పైన పెడుతున్నారు కదా, ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఏ దస్త్రం పైన నా సంతకం చూపించండి. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక సవాల్. మన విజయవాడ ఇందాక మీరు లేవనెత్తినటువంటి ఆ విజయవాడ ప్రెస్ మీట్లోనే ఆయన రెండు చేతులు ముందుకు చాపి అరెస్ట్ చేసుకోండి, నీ విజయవాడలో రెడీగా ఉన్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక సవాల్ విసిరారు. ఒక దస్త్రం పైన నా సైన్ చూపియండి అని కూడా ఆయన అనటం జరిగింది. ఏంటి అంటే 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 దీని వెనుక ఇప్పుడు ఎవరినైతే అదుపులోకి తీసుకుంటున్నారో కీలక ఆధారాలు చూపించే అదుపులోకి తీసుకున్నా అని చెప్పేసి విచారణ బృందాలు చెప్తా ఉన్నాయి.
అంటే సహజం
మరి అటు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ దాకా ఇది చుట్టుకుంటుంది అని కొన్ని వార్తల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన నిజంగానే ఆ ఆధారాలు కూడా విచారణ బృందం దగ్గర ఉన్నాయా ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకుందంటే స్కామ్ జరిగింది నిజమే కావచ్చు, కానీ నేను చేయలేదు, నా సంతకం లేదుగా. సంతకం ఆయన ఉండదు, అధికారదే ఉంటుంది ఎప్పుడు కూడా.
అయితే స్కామ్ జరగలేదని మాత్రం చెప్పట్లేదు.
ఆ స్కామ్ జరగలేదని చెప్పట్లేదు ఆయన.
ఓకే.
స్కామ్ జరిగింది కానీ నేను కాదు చేసింది. ఇప్పుడు వైసీపీ నాయకుడు చెప్తుందంటే అదే అబ్బా, ఇందాక నేను చెప్పిన విజయసాయి రెడ్డి గారి మాట కూడా అదే, స్కాములన్నీ జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు, చేసినంత ఎవరు పక్కనున్న కోటరీ అని చెప్తారు.
తెలీదా ఆయన ఆధారం లేకుండా తప్పించుకునే ప్రయత్నం చేశారు.
అంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి పేస్ మీద పార్టీ నడుస్తుంది.
ఓకే.
ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయితే, ఆయన అరెస్ట్ అయితే ఆ పార్టీయే కొలాప్స్ అయ్యే పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేస్తూ కావాలంటే కేసుల్లో ఆధారాలు దొరుకుతున్నాయి కాబట్టి మిగతా వాళ్ళందరినీ ఇరికిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టాని మనిషి అంటే అబ్బా, తను తను సేవ్ చేసుకోవడానికి వైసీపీ పార్టీ పెట్టాడు. అసలు వైసీపీ పార్టీ ఎందుకు పెట్టారు చెప్పు నీకు? ఒక సిద్ధాంతంతో పెట్టారా? వైసీపీ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ ముఖ్యమంత్రి పోస్ట్ ఖాళీ అయింది కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని అనుకో అడిగారు. ఆయన ఎంపీగా ఉన్నారు. ఎంపీగా ఉన్న వ్యక్తి సీఎం చేయాలంటే ఆ ఎంపీ పదవికి రాజీనామా చేయాలి.
ఎమ్మెల్యేగా గెలవాలి,
ఎంపీ పదవికి రాజీనామా చేస్తే మళ్ళీ ఎన్నికలు ఎదుర్కోవాలి. తర్వాత ఎన్ని ఎమ్మెల్యే పదవి ఇవ్వాలి, లేదా ఎంపీ ఎమ్మెల్సీ అన్న ఇవ్వాలి.
చేయాలి.
ఎమ్మెల్సీ ఇవ్వాలంటే అది ఖాళీ ఉండాలి. ఎమ్మెల్యే ఇవ్వాలంటే ఉన్నోళ్ళు ఎవరైనా రాజీనామా చేయాలి. ఇంత తలకే నొప్పి ఎందుకు? అందులో ఫస్ట్ టైం ఎంపీనే, రెండు వేల తొమ్మిదిలోనే ఎంపీ అయింది. అంతకుముందు ఏం రాజకీయ అనుభవం లేదు.
ఓకే.
ఇంకా రాజకీయాల్లో చాలా వయసు ఉంది కదా, ఇప్పుడే కంగారు ఎందుకు? పార్టీలో చాలామంది సీనియర్లు ఉన్నారు. అందులోనూ ఎంపీ పదవికి రాజీనామా చేపించేసి ఎమ్మెల్సీయో ఎమ్మెల్యేయో ఇచ్చేసి మళ్ళీ అంత రిస్క్ తీసుకోవడం ఎందుకు? అందులో విమర్శలు వస్తాయి, ఏం మేము లేమా, ఆయన ఎంపీ పదవి రాజీనామా చేపించి ఎమ్మెల్సీయో ఎమ్మెల్యేయో ఇచ్చి ఇవ్వాలా అని ఒకరిద్దరు అడుగుతారు కదా, సీనియర్ నాయకులు అడుగుతారు కదా, ఇదంతా ఎందుకు, ఫ్యూచర్ ఉంది కదా అని చెప్పేసి అంటే లేదు లేదు నాకు సీఎం ఇవ్వరా అని చెప్పేసి పార్టీ పెట్టాడు.
సీనియర్ నాయకులు ఉంటారు కదా.
అంటే తన కోసం పార్టీ పెట్టాడు. ఎందుకు సీఎం పోస్ట్ అంత అవసరం? తను సంపాదించుకున్న అక్రమాస్తులు కాపాడుకోవాలన్నా, లేదు తను సీఎం పదవిలో హోదాలో గౌరవంగా ఇంకొద్దిగా సంపాదించుకోవాలన్నా తన చేతిలో పదవి అవసరం, తనకు రాజకీయ పార్టీ అవసరం. అందుకని పెట్టిన పార్టీ, తన కోసం తను పెట్టుకున్నటువంటి పార్టీ. అదేం ప్రజల కోసం పెట్టిన పార్టీ కాదు, నాయకుల కోసం క్యాడర్ కోసం పెట్టిన పార్టీ కాదు. అందుకని క్యాడర్ ఏమైపోయినా పర్లేదు, నాయకులు జైలుకి పోయినా పర్లేదు, తను సేవ్గా ఉండాలి, తను సేఫ్గా ఉండాలి. తను సేవ్ కొనటం కోసం తను సేఫ్గా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయినా ఆలోచిస్తారు, ఎట్ట ఏమైనా ఆలోచిస్తారు. కాబట్టి తను సేవ్ కొనటం కోసం సజ్జ రామకృష్ణారెడ్డి పోతే పోని, తర్వాత వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఆర్కే రోజా, ఎవరు కానీ పోనీ, ఎవరన్నా పోనీ, నేను సేఫ్గా ఉండాలి, నేను సేఫ్గా ఉండాలి, అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన.
బలవని
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అలా ఉండబట్టే కదా సొంత చెల్లి తిరుగుబాటు చేస్తూ ఉంది, సొంత తల్లి తిరుగుబాటు చేస్తూ ఉంది, సొంత బాబాయ్ కూతురు వాళ్ళ తండ్రి దాని మీద పాపం న్యాయ పోరాటం చేస్తూ ఉంది, న్యాయం దక్కదు. అయితే వీరంతా ఎందుకు న్యాయం జరుగుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తనకు తను తప్ప పార్టీ క్యాడర్నో లీడర్నో చూసే రకం కాదు. తను సేఫ్గా ఉండాలి, తన చేతిలో పదవి ఉండాలి, ఆ పదవి ద్వారా తన తనకున్న ఆస్తులు కాపాడబడాలనే ఆలోచన మాత్రమే ఆయనకు ఉంటుంది అని చెప్పేసి అందరూ అనుకునే మాటే. ఇప్పుడు మద్యం స్కామ్ తేలింది. మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయడం కోసం ఏ ప్రయత్నాలు అవకాశం ఉంటే ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి రాజీనామా పార్టీకి అనేది కూడా నా ఉద్దేశంలో ఆయన బయట ఉండి జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ చేయడానికి ప్రయత్నం చేయడం కోసమే అనుకుంటున్నాను. నిజానికి విజయసాయి రెడ్డి అనుకుంది బీజేపీలో జాయిన్ కావాలని, కాదు ఎక్కడ అడ్డంకి వచ్చిందంటే టీడీపీ మిత్రపక్షంగా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మోకాలు అడ్డినట్టున్నారు. ఆయన చేర్పించుకోవద్దు, ఆయన మంచోడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఏ టూ ఆయనే కదా, కంప్లీట్ కంప్లీట్ని చేర్పించుకోవద్దు అని చెప్పేసి అందులో విజయసాయి రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద చాలా వ్యాఖ్యానాలు చేసి ఉన్నాడు ఇండివిజువల్గా. కాబట్టి సరే ఇప్పుడు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు చేయమంటే చేశాను, తప్పు అయిపోయింది, చంపలేసుకుంటున్నాను ఇప్పుడు చెప్తున్నాడు. కానీ చేసైతే ఉన్నాడుగా, చంపలేసుకున్నా తప్పు ఒప్పుకున్నా చేసిన తప్పు అయితే అట్టుంటుంది కదా, సో అడ్డుకున్నారు. కాబట్టి చాలా క్లియర్గా ఇవాళ నేను అనుకుంటా విజయసాయి రెడ్డి గారు పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి రక్షణ కోసం. జగన్మోహన్ రెడ్డి గారు తనను తాను రక్షించుకోవటం కోసం ఎన్ని దారులైనా తొక్కుతాడు, ఎన్ని పావులైనా కదుపుతాడు, ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఉపయోగించుకోవడం చేస్తాడు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సరే ఆయన అరెస్ట్ అవుతాడా కాదా, అయితే ఎప్పుడు అవుతాడు, అవ్వకైతే తప్పదు, అవ్వకైతే తప్పదు, ఒకరోజు అటో ఇటో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ తప్పదు, అది ఆయనకు కూడా అర్థమైంది. కాకపోతే అరెస్టును సింపతిగా మార్చుకుందాం అనేటువంటి ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో పవను, మద్యం స్కామ్లో అరెస్ట్ అయితే సింపతి రాదు. నీకు ఉదాహరణ చెప్పనా, కేజ్రీవాల్ పార్టీ దేనికి వ్యతిరేకంగా పెట్టాడు? అవినీతికి వ్యతిరేకంగా పెట్టాడు. కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు. ఏ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు కేజ్రీవాల్ అవినీతికి వ్యతిరేకంగా పార్టీ పెట్టి ఒక అవినీతి కేసులో అరెస్ట్ అయిన తర్వాత అతని క్రెడిబిలిటీ మొత్తం పోయింది. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో వరుసగా మూడు సార్లు గెలవగలిగినటువంటి కేజ్రీవాల్ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ అధికారాన్ని కోల్పోయింది. సరే అధికారాన్ని కోల్పోవడం పక్కన పెట్టు, ఎమ్మెల్యేగా కూడా కేజ్రీవాల్ ఓడిపోయాడు. ఒకప్పుడు మాస్ లీడరు మూడు సార్లు ఆ పార్టీని అధికారం తీసుకొచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే కూడా గెలవలేదు. అరెస్ట్ అయితే సహజంగా సింపతి వస్తా అనుకుంటారు, రాలే. నిజానికి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కేజ్రీవాల్ కన్నీరు పెట్టుకున్నాడు, నన్ను బీజేపీ కుట్రపూరితంగా అరెస్ట్ చేసింది. ఆ గతంలో కేజ్రీవాల్ అదే కన్నీరు పెట్టుకుంటే పాపం ఢిల్లీ ప్రజలంతా సానుభూతితో ఓట్లేశారు, కానీ మొన్న మాత్రం సానుభూతి రాలే. ఇంత పెద్ద నాయకుడు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతురా అని అనుకున్నారు, అందుకే ఓడించారు. ఈ Manish Sisodia Delhi deputy C M, excise శాఖ మంత్రి, అతను కూడా ఎమ్మెల్యే ఓడిపోయాడు, అతను కూడా లిక్కర్ స్కామ్లో జైలుపోయిన వ్యక్తి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్, కేసీఆర్ కూతురు, ఆమె అరెస్ట్ అయింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. అరెస్ట్ ఆమె ఆమె కీలక క్రియాశీలి అని చెప్పేసి కూడా అప్పుడు ఆరోపణలు. సరే, ఆమె అరెస్ట్ అయినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఒక్క పార్లమెంట్ సీటు కూడా రాలే, సింగిల్ పార్లమెంట్ సీట్ రాలే. ఎందుకు? అరెస్ట్ అయితే సానుభూతి రాట్లే లిక్కర్ స్కామ్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినా సరే సింపతి రాదు, ఎందుకంటే ఆ కేసు అలాంటిది. ఎందుకంటే ప్రజల ముందు ప్రజలకు తెలుసు కదా ఏ లిక్కర్ తాపించారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అది అది ఎంత చీప్ లిక్కరు అనేటువంటిది, ఏ రేటుకు అమ్మారు, ఏ పద్ధతిలో అమ్మారు. ఇప్పుడు ఏ రేటుకు అమ్మారో జనానికి తెలుసు, ఏ పద్ధతిలో అమ్మారో జనానికి తెలుసు. అంటే డబ్బు ఇస్తేనే మద్యం ఇస్తాం, ఫోన్ పేరు మేము యాక్సెప్ట్ చేయం, గూగుల్ పేరు యాక్సెప్ట్ చేయం, కార్డ్స్ యాక్సెప్ట్ చేయం, ఇదంతా ప్రజల కళ్ళ ముందు ఉన్నది. ఇప్పుడు నువ్వు నేను చెప్తే తెలుసుకునేది కాదు, ఇది ప్రజల కళ్ళ ముందు ఉన్నది. ఈ స్కామ్ ప్రజలకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే సింపతి రాదు, సరిగా అయిందిలే అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడబ్బా, సింపతి వచ్చిందా? ఎందుకు? వల్లభనేని వంశీ గతంలో ఎలా మాట్లాడేవాడో ప్రజల ముందు ఐడియా ఉంది కాబట్టి సింపతి రాలే. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు, ఇండస్ట్రీలో ఒక్కడైనా సింపతి ఇచ్చాడా? కనీసం వాళ్ళ బంధువులు అన్నా చెప్పారా పాపం పాపం కదా, అయ్యో కదా. ఎందుకు సినిమా ఇండస్ట్రీలో దశాబ్దాల అనుభవం ఉంది పోసాని కృష్ణమురళికి, నటుడు, రచయిత, యాక్టరు. అదే అల్లా అల్లు అర్జున్ ఒక్క పూట అరెస్ట్ అయితే మొత్తం ఇండస్ట్రీ కదురొచ్చింది, సింపతి చెప్పింది.
ఓకే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్న ఒక డౌట్ ఏంటంటే బీజేపీ అధిష్టానం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కీలక సూచనలు వెళ్ళాయి, జగన్ జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇన్ కేసు జగన్ జోలికి వెళ్తే జగన్ అరెస్ట్ అయిపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడే అవకాశం ఉంటుంది అని ఏమన్నా సూచనలు వచ్చాయనుకోవచ్చా ఎన్డీఏ కూటమి తరపున?
నేను అనుకోవటం ఆ సూచనలు వచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్న అనుమానం ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సేఫ్గా ఉన్నారంటే కారణం బీజేపీయే. నిజంగా కూడా బీజేపీకి జగన్మోహన్ రెడ్డి ఉపయోగపడుతూ వచ్చాడు గతంలో. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు టీడీపీ బీజేపీతో కటీపు చెప్పేసింది. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్ ఫ్రెండ్గా ఉండేవాడు, డైరెక్ట్ ఫ్రెండ్గా కాదు, ఇండైరెక్ట్ ఫ్రెండ్గా ఉండేవాడు. ఏ అవసరం వచ్చినా ఏ అవకాశం వచ్చినా బీజేపీకి సపోర్ట్ చేయడానికి ఏమాత్రం వెనకాడేవాడు కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీకి పెద్ద ఎత్తున ఎంపీలు వచ్చాయి, రాజ్యసభలో వచ్చాయి, లోక్సభలో వచ్చాయి. కాబట్టి వైసీపీ అవసరం బీజేపీకి కూడా రాజ్యసభలో అవుతున్న అవసరం వస్తూ ఉండేది. ఇప్పుడు స్పీకర్ ఎన్నిక కావచ్చు, అంటే చైర్మన్ ఎన్నిక, తర్వాత ఆ లోక్సభలో స్పీకర్ ఎన్నిక, తర్వాత అనేక బిల్లుల విషయంలో వైసీపీ రాజకీయంగా విభేదించే బిల్లుల్లో కూడా బీజేపీ కోఆపరేషన్ చేసేది. మామూలుగా త్రిపుల్ తలాక్ రద్దుకి వైసీపీ వ్యతిరేకం, కానీ లోక్సభలో రాజ్యసభలో బీజేపీ సపోర్ట్ చేస్తుంది. మరి నువ్వు వ్యతిరేకం కదంటే బీజేపీ అవసరం ఎక్కువ, వ్యతిరేకం అనే తర్వాత పక్కన పెట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఉన్నాయి అది. ఇప్పుడు జగన్ ఏమడుగుతాడు? రాష్ట్రానికి ఒక ప్రాజెక్ట్ ఇవ్వండి, రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, రాష్ట్రానికి పని చేయండి అని అడగడు. ఏమడుగుతాడు? నా కేసులు చూస్తున్నట్టు పోండి సార్, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సపోర్ట్ చేస్తా. రాష్ట్రపతి ఎన్నికల్లో కావాలా, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కావాలా, స్పీకర్ ఎన్నికల్లో కావాలా, తర్వాత బిల్లుల విషయంలో కావాలా, ఎలా కావాలంటే అలా నన్ను నా పార్టీ ఎంపీని వాడేసుకోండి, మీకు కావాల్సిన సపోర్ట్ నేను ఇవ్వడానికి సిద్ధం, నా కేసులు మాత్రం చూసి చూడనట్టు పోండి అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకునే వాళ్ళు అనేది అందరూ మాట్లాడుకునే మాట రాజకీయాల్లో.
ఓకే.
కాబట్టి బీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్న అనుమానం ఏంటంటే బీజేపీ సేఫ్ గార్డ్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ముందుకెళ్ళలేదు, నీరు గారిపోతూ వచ్చాయని. ఈవెన్ దో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా అదే జరిగిందని. కానీ అప్పుడేమో వైసీపీ అవసరం బీజేపీకి ఎక్కువ ఉంది, అప్పుడు టీడీపీ బలం కూడా తక్కువ, టీడీపీ వాళ్ళతో కట్టిపు చెప్పిన పార్టీ, వాళ్ళని వ్యతిరేకించిన పార్టీ. కానీ ఇప్పుడు రివర్స్ అయింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో రెండో పెద్ద పార్టీ ఎవరు? టీడీపీ. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండటానికి కారణం ఎవరు? టీడీపీ. ఇలా మోడీ మోడీ మూడోసారి అధికారంలో ఉన్నారంటే కారణం తెలుగు ఎంపీలు, టీడీపీ. అందులో బీజేపీతో లాంగ్ రన్ ఫ్రెండ్ టీడీపీ.
అవును
ఇప్పుడు టీడీపీకి రాజకీయ శత్రువు ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తామంటే బీజేపీ వద్దనే పరిస్థితి ఉందా అంటే లేదని నేను అనుకుంటున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ కొంత డల్ అయిపోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ దాన్ని అనువుగా చూసుకొని అంటే ఏపీలో మళ్ళీ పాగా వేయటానికి అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉంటుంది, ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ను చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కాంగ్రెస్కి బలం పెరగడం బీజేపీకి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే బీజేపీ బలపడుతూ వస్తుంది. సో బీజేపీ కా జగన్ని అరెస్ట్ చేయకపోవడం కంటే కూడా ఇలా ఉంచడమే బెటర్ ఏమో అన్న సంకేతాలు ఇచ్చింది చంద్రబాబుకి అనేది ఉంది.
అంటే కాంగ్రెస్ బలం పెరిగే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా అంటే దేశంలోనే కనపడతాయి. నెగిటివ్ సిచ్యువేషన్ కాంగ్రెస్ ఎదుర్కొంటాం, ఆంధ్రప్రదేశ్ కూడా అదే నెగిటివ్ సిచ్యువేషన్ ఎదుర్కొంటాం.
ఓకే.
వైసీపీ కిల్ అయితే ఆ ఓట్ బ్యాంక్ ఎవరు వెనక రేది? మహా అంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు ఉంటారు అప్పుడు అనేది వాళ్ళని చూసి ర్యాలీ అవుద్ది.
రైట్ రైట్
అప్పుడు ఏం చేస్తారు? అవసరమైతే జనసేన బీజేపీ విడిగా టీడీపీతో కట్ చేసుకొని ఫ్రెండ్షిప్ని వాళ్ళు విడిగా ఉండి ఆ ఓట్ బ్యాంక్ క్యాచ్ చేసుకుంటారు.
ఓకే.
అంతే తప్ప ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ పికప్ అయ్యే పరిస్థితి కనపట్లేదు.
రైట్ అన్న, ధన్యవాదాలు. Thank you.